Yeah, good evening all of you. Voice is clear మా? Please let me confirm. Voice వినపడుతుందా? Hello. Yeah, done guys. So last క్లాసెస్లో మనము క్లియర్గా డిస్కషన్ చేసామండి.
వినిపిస్తుంది సార్.
లైక్ మనము ప్రాఫిట్ సెంటర్ కాన్ఫిగరేషన్ ఎలా చేయాలి, టేబుల్స్లో డేటాను ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి లాస్ట్ క్లాసెస్లో క్లియర్గా మనం డిస్కషన్ చేయడం జరిగింది. టుడే క్లాస్లో మనకి SAP FICO EC six point జీరోకి ఎస్ ఫోర్ హనాకి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ మీతో డిస్కస్ చేస్తాను. అండ్ డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ అంటే ఏంటి అనేది కూడా క్లియర్గా డిస్కస్ చేస్తాను. Yeah, so some important things E C C six point జీరోకి ఎస్ ఫోర్ హనాకి డిఫరెన్స్ ఏంటో తెలుసుకుందాం. మ్యాక్సిమం ఫైవ్ పర్సెంట్ అండి, అంతకుమించి ఏమి ఎక్కువ ఉండదు. ఓకే, ఇప్పుడు ఒక క్లయింట్ బిజినెస్ ఒక ప్రాజెక్ట్ ఒక IT కంపెనీకి వచ్చిన తర్వాత ఎస్ఏపి కంపెనీనే సమ్ ప్రాజెక్ట్ లైక్ ఒక ప్రొసీజర్ ఫాలో అవ్వమని, ఒక మెథడాలజీ ఫాలో అవ్వమని చెప్పింది. దాంట్లో అసాప్ మెథడాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. అసాప్ మెథడాలజీ మెయింటైన్ చేస్తేనే అకౌంట్స్ అనేది ప్రాపర్గా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అది ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో చెప్పారు. ఒకటి first one project preparation, blueprint stage, reali realization stage, final preparation stage, go live and support stage. ఇలా మనకు సమ్ మెథడాలజీలో స్టెప్స్ అనేది ఇచ్చారు. అదే ఎస్ ఫోర్ నాకు వస్తే యాక్టివేట్ మెథడాలజీ స్టేజ్ ఉపయోగించమని చెప్పారు. దానిలో ప్రాజెక్ట్ ప్రిపరేషన్ స్టేజ్ రెండింటిలో ఒకటే. బ్లూ ప్రింట్ స్టేజ్ని ఎక్స్ప్లోర్ స్టేజ్గా మార్చారు. రియలైజేషన్ స్టేజ్ని రియలైజ్ స్టేజ్గా మార్చారు. ఫైనల్ ప్రిపరేషన్ స్టేజ్ని డెప్లాయ్ స్టేజ్గా మార్చారు. గో లైవ్ అండ్ సపోర్ట్ స్టేజ్ని రన్ స్టేజ్ అనిగా మార్చారు. అంటే ఏదైనా ఒక సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతుంది అంటే కంపల్సరిగా వాటిలో కొన్ని వర్డ్స్ మారుస్తారు. మార్చి నేమ్స్ అనేది కూడా వేరుగా పెట్టడం జరుగుతుంది. మనకి ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో అయితే మనం అసాప్ మెథడాలజీలో ఫైవ్ స్టేజెస్ ఉంటాయి. ఓకే, ఆ ఫైవ్ స్టేజెస్ని మనం క్లియర్గా ఇక్కడ చూపించడం జరిగింది. ఓకే, వీటి గురించి బిఫోర్ కూడా మనం డిస్కస్ చేసాం స్టార్టింగ్లోనే. అదే ఎస్ ఫోర్ హనాకు వస్తే ఇక్కడ కూడా some same as it is అలాగే ఉంటాయి, నేమ్స్ అనేది మారుతాయి. తర్వాత ఇక్కడ L S M W legacy system migration work bench E C C six point జీరోలో. ఎస్ ఫోర్ హనాకు వస్తే L T M C legacy transfer migration cockpit అంటారు. అంటే ఏంటి సార్ డిఫరెన్స్ అంటే, మీరు మీ యొక్క డేటా లైక్ ఎక్సెల్లోనో టాలీలోనో మీ డేటా ఉంటుంది. ఆ డేటాని మీడియేటర్ ద్వారా, మీడియేటర్ సాఫ్ట్వేర్ ద్వారా ఎలాంటి మిస్ మ్యాచ్ లేకుండా ఎక్స్పోర్ట్ చేయడం నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి. That is call వాటి మధ్యలో వీటిని యూజ్ చేస్తారు. L S M W, legacy system migration work bench అంటారు. ఎల్ఎస్ఎండబ్ల్యూని యూజ్ చేయొచ్చు, ఐడాక్ని యూజ్ చేయొచ్చు. ఇంటర్మీడియట్ డాక్యుమెంట్ అంటారు, అంటే మీడియేటర్గా పనిచేస్తుంది. అదే దీంట్లో మనకి ఎస్ ఫోర్ హానాలో వచ్చేసి L T M C, legacy transfer migration cockpit అంటారు. ఎక్సెల్ కానీ, టాలీలో కానీ, వింగ్స్లో కానీ, పీపుల్ సాఫ్ట్లో కానీ మీ డేటా మెయింటైన్ చేస్తే ఆ యొక్క డేటాని ఎస్ఏపీలోకి మ్యాప్ చేయడం. సో తర్వాత final preparation stage, it's two types. అంటే ఏంటి, ఫైనల్గా మనకి base line configuration, final configuration అంటారు. అంటే ఎయిటీ పర్సెంట్ కాన్ఫిగరేషన్ టోటల్గా SAP FICO Consultant చేస్తారు. ఇంకా రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ వచ్చేసి మనకి M M consultant, S D consultant, P P consultant ఇలాంటి వాళ్ళు వస్తారు మధ్యలో. అదే మనకి సిస్టమ్ ఇంటిగ్రేషన్ టెస్టింగ్, అదే ఇక్కడికి వస్తే ఎస్ ఫోర్ హానాలోకి వస్తే మీకు సిస్టమ్ ఇంటిగ్రేషన్ టెస్టింగ్ అంటారు, SIT. U A T, user acceptance testing అంటారు. అంటే కాన్ఫిగరేషన్ అన్ని చేసిన తర్వాత ఆ యొక్క కాన్ఫిగరేషన్స్ ప్రాపర్గా పనిచేస్తున్నాయా లేదా, ప్రాపర్గా వర్క్ అవుతున్నాయా లేదా, సో ఎలాంటి ఏమైనా హ్యాంగ్స్ ఏమైనా హ్యాంగర్స్ ఏమైనా జరుగుతున్నాయా, ప్రాపర్గా వర్క్ అవుతున్నాయా అనేది ఒకటికి రెండు సార్లు అక్కడ క్వాలిటీ టీం అనేది చెక్ చేస్తుంది. చెక్ చేసి మెయింటైన్ చేస్తుంది. That is called system integration testing, user acceptance testing అని మనం చెప్తాం. సో తర్వాత నెక్స్ట్ ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో కస్టమర్స్ని కస్టమర్సే అంటారు, ఎస్ ఫోర్ హనాలో కూడా కస్టమర్సే అంటారు. అంటే ఎవరైతే IT కంపెనీస్కి న్యూగా క్లయింట్స్ జనరేట్ అవుతారో, న్యూగా క్లయింట్స్ అనే వాళ్ళు జనరేట్ అవుతారో వాళ్ళని మనం కస్టమర్స్ అంటాం, వాళ్ళని మనం కస్టమర్స్ అని చెప్పుకుంటాం. అదే SAP ECC సిక్స్ పాయింట్ జీరోలో వెండర్స్ అని పిలుస్తారు. SAP ECC సిక్స్ పాయింట్ జీరోలో వెండర్స్ అని పిలుస్తాం. అదే ఎస్ ఫోర్ హనాలో మనకి సప్లయర్స్ అని పిలుస్తారు, సప్లయర్స్ అని పిలుస్తారు. అంటే మన బిజినెస్కి ఎవరైతే స్టాక్ ఆర్ గూడ్స్ ఇస్తారో వాళ్ళని మనం సప్లయర్స్ అంటాం. తర్వాత ABAP, advanced business application program అంటాం. అంటే లైక్ ఇప్పుడు మనకి క్లయింట్కు ఏవైనా న్యూ రిక్వైర్మెంట్స్ వచ్చాయి, అవి ఎస్ఏపిలో లేవు. ఆ న్యూ రిఫరెన్స్ న్యూ రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎస్ఏపిలో మ్యాప్ చేయాలి. అలాంటప్పుడు FI Consultant టెక్నికల్ కన్సల్టెంట్ అయిన అబాపర్తో మీట్ అయ్యి క్లయింట్స్ యొక్క రిక్వైర్మెంట్స్ చెప్పి వాటికి రిలేటెడ్ సంబంధించిన ఫీచర్స్ని తీసుకొని వచ్చి పేస్ట్ చేస్తారు.
సో తర్వాత అది మనకి ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో యూజ్ చేస్తారు. Next U I five Fiori developer అంటే ఎస్ ఫోర్ హనాలోకి వచ్చిన తర్వాత డేటాను మొబైల్లో నుంచి కానీ ట్యాబ్లో నుంచి కానీ ఆపరేట్ చేసే కెపాసిటీ వచ్చింది. ఓకే, క్లౌడ్ అంటారు దీన్ని. క్లౌడ్ ద్వారా మన డేటా ఎక్కడి నుంచి యాక్సెస్ తీసుకుని మన యొక్క రిపోర్ట్స్ని చెక్ చేసుకునే కెపాసిటీ వచ్చింది. తర్వాత E C C enterprise central component, enterprise central component అంటారు. అంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈసీసీ అంటే ఎంటర్ప్రైజ్ సెంట్రల్ కాంపోనెంట్ అంటే మనకి ఎస్ఏపికి వాళ్ళు పెట్టుకున్న నేమ్, వర్షన్స్కి సంబంధించిన నేమ్స్ అనమాట. ఈఆర్పి అంటే ఎంటర్ప్రైజ్ రిసోర్స్ ప్లానింగ్ అంటారు. ఎంటర్ప్రైజ్ రిసోర్స్ ప్లానింగ్ అని చెప్తాం. అంటే ఈ సాఫ్ట్వేర్ మిగతా సాఫ్ట్వేర్స్ వేటితో అయినా ఇంటిగ్రేట్ అవ్వడం, ఏ సాఫ్ట్వేర్ అయినా ఇంటిగ్రేట్ అవ్వడం, ఎలాంటి ఇష్యూస్ లేకుండా F I to M M, F I to S D, F I to P P, F I to Q M ఇలాంటి వాటితో కూడా ఓకే అప్డేట్ అయ్యేదాన్ని, ఇంటిగ్రేట్ అయ్యేదాన్ని మనకి లైక్ ఈఆర్పి అంటారు. ఓకే, సో వీళ్ళు చూడండి SAP ECC six point జీరోలో Oracle to PeopleSoft, PeopleSoft to S four HANA, non S A P నుంచి ఎస్ఏపిలోకి డేటా మైగ్రేట్ అవ్వాలి అంటే మీకు ఎస్ ఫోర్ హనాలో గ్రీన్ ఫీల్డ్ ఇంప్లిమెంటేషన్ మెథడాలజీని ఉపయోగిస్తాం. వాళ్ళ డేటా ఒరాకిల్లో ఉంది, లేదంటే పీపుల్ సాఫ్ట్లో ఉంది, లేదంటే ఎస్ ఫోర్ హనాలో. అంటే అలా మారాలి అంటే నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి మారాలి అంటే అప్పుడు గ్రీన్ ఫీల్డ్ ఇంప్లిమెంటేషన్ మెథడాలజీని యూజ్ చేస్తారు. తర్వాత E C C E C C to S four HANA, పైనేమో non SAP నుంచి ఎస్ఏపి, కింద ఏమో ఎస్ఏపి టు ఎస్ఏపి. అప్పుడు బ్రౌన్ ఫీల్డ్ మెథడాలజీ మెథడాలజీ ఉపయోగిస్తారు. బ్రౌన్ ఫీల్డ్ ఇంప్లిమెంటేషన్ మెథడాలజీని ఉపయోగిస్తారు. E C C to S four HANA అని చెప్తాం. తర్వాత ఎస్ఈ ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోలో F SAP FICO consultant అని పిలుస్తారు. అదే ఎస్ ఫోర్ హనాలో S four HANA simple finance consultant అని పిలుస్తారు. S four HANA simple finance consultant అని మనం చెప్తాం. ఓకే, అంటే ఈసీసీలో డేటా వచ్చేసి H D D RAM using hard disk అనమాట. దీనికంటే కొంచెం సాలిడ్ డిస్క్ వచ్చేసి ఎస్ఎస్డి, కొంచెం స్పీడప్. ఎస్ఎస్డి వచ్చేసి కొంచెం స్పీడప్ అనమాట. అది డిఫరెన్స్. ఏదైనా కస్టమర్స్తో managers, project managers kick off meetings conduct చేసుకుని ఆ బిజినెస్ యొక్క ఓన్ టోటల్ ప్రాసెస్ గురించి డిస్కషన్ చేయడం జరుగుతుంది. టోటల్ ప్రాసెస్ గురించి డిస్కస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఎస్ ఫోర్ హనాకు వస్తే మామ్, మినిట్స్ ఆఫ్ మీటింగ్ అంటారు. ప్రూఫ్ ఆఫ్ ఎవిడెన్స్ అంటే ఒక క్లయింట్ యొక్క టోటల్ బిజినెస్ రిక్వైర్మెంట్స్ తెలుసుకోవడం, వాటిని ప్రాపర్గా ఇంప్లిమెంటేషన్ చేయడం, దాన్ని వాడిని మామ్ అంటారు. ఎస్ ఫోర్ హనాలో మామ్ అని పిలుస్తారు. సో అదేవిధంగా మనకి ఎస్ఏపిలో కానీ ఈసీసీలో అయినా ఎస్ ఫోర్ హనాలో కానీ టైప్స్ ఆఫ్ డేటా అనేది ఇంపార్టెంట్.
చెప్పండి అమ్మా, టైప్స్ ఆఫ్ డేటా అంటే ఏంటి మా? మాస్టర్ డేటా అంటే ఏంటి? ట్రాన్సాక్షనల్ డేటా అంటే ఏంటి? కస్టమైజింగ్ డేటా అంటే ఏంటి? ఎనీవన్ చెప్పండి. మీరు స్టార్టింగ్ నుంచి విన్నారు కదా క్లాసెస్, నిన్న కూడా డిస్కస్ చేశాం కదా. మాస్టర్ డేటా అంటే ఏంటి, ట్రాన్సాక్షనల్ డేటా అంటే ఏంటి, కస్టమైజ్డ్ డేటా అంటే ఏంటి? ఎవరైనా చెప్పగలరా? మీకు తెలిసినంతవరకు చెప్పండి, no problem. Prasad, Lavanya, any idea? Prem, Noori, Mahalakshmi. Types of data అంటే ఏంటి? మాస్టర్ డేటా అని వేటిని అంటారు, ట్రాన్సాక్షనల్ డేటా అని వేటిని అంటారు? ఓకే, తర్వాత మనకి కస్టమైజింగ్ డేటా అని దేని అంటారు? చెప్పండి అమ్మా, చెప్పాలి. కోర్స్ కూడా అయిపోయింది, ఇంకా ఆలోచిస్తే కష్టం. No idea? Okay. So ఇప్పుడు మనము మా లైక్ బిజినెస్లో ఏమైనా పోస్టింగ్ చేయాలి అంటే, బిజినెస్లో మనం ఏమైనా పోస్టింగ్ చేయాలి అంటే ఫస్ట్ పర్చేజ్ కానీ సేల్ కానీ పోస్టింగ్ చేయాలి అంటే కాన్ఫిగరేషన్స్ అన్ని చేయాలి. అంటే కస్టమైజేషన్, దాన్ని కాన్ఫిగరేషన్స్ అంటాం. So group of company, company codes, business areas, departments, finance layer, document number ranges settings, okay, ఇవన్నీ కూడా మీరు ఎస్ఏపి కన్సల్టెంట్గా జాబ్ చేయాలనుకున్నప్పుడు మీరు బ్యాక్ ఎండ్లో కాన్ఫిగరేషన్ అన్నీ చేస్తారు. చేసిన తర్వాత సో వాటికి సంబంధించి రియల్ టైంలో డే టు డే ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని పోస్ట్ చేస్తారు. వాటిని పోస్ట్ చేయాలి అంటే మాస్టర్ డేటా అంటే మీ బిజినెస్లో వెండర్స్ డేటా కానీ, కస్టమర్స్ డేటా కానీ, జిఎస్టీ డేటా కానీ ఏదైతే ఉంటుందో వాటికి సంబంధించిన డేటాని మీరు చేయాల్సి వస్తుంది. వాటికి సంబంధించిన డేటాని ఏదైతే ఉందో అది మీరు చేయాల్సి వస్తుంది. ఓకే, ఇక్కడ పోస్టింగ్ చేయాలంటే కస్టమైజింగ్ డేటా, ట్రాన్సాక్షన్ చేయాలంటే డే టు డే ట్రాన్సాక్షన్ చేస్తాం. మాస్టర్ డేటా అంటే వెండర్స్ని, కస్టమర్స్ని, జిఎల్స్ని క్రియేట్ చేస్తాం.
ఈ డేటా అంతా ఎక్కడ చూస్తాం మనం? టేబుల్స్లో ఎస్సి సిక్స్టీన్ ఎన్లో టేబుల్స్లో ఎస్సి ఎస్సి సిక్స్టీన్ ఎన్లో మనం ఇన్ని రకాల డేటాని చెక్ చేస్తాం. Customer master data, vendor master data, asset master data, house bank master data, G L master data, cost element master data, cost center master data, profit center master data. వీటిని E C C six point zero and S four HANA changes ఏవైతే ఉన్నాయో వాటిని డిస్కస్ చేశాం. ఆల్మోస్ట్ ఎఫ్ఎస్ డబల్ జీరోలో మీరు జిఎల్స్ని క్రియేషన్ చేసేటప్పుడు అక్కడ మీకు త్రీ త్రీ ఆప్షన్స్ అడుగుతుంది. వెండర్స్ని కస్టమర్స్ చేసేటప్పుడు పర్సనల్ యూజా, ఓకే, లేదంటే బిజినెస్ యూజా అనేది కూడా అడుగుతుంది. One minute. Yeah, now it is okay మా, వాయిస్ is clear? Current వెళ్ళింది. యా, వినపడుతున్న voice? Please let me confirm.
Yes, sir.
Yeah, ఇవి మా మినిమం వీటిలో మనం తెలుసుకోవాలన్న మినిమం ఇన్ఫర్మేషన్ ఈ సిసి సిక్స్ పాయింట్ జీరోకి ఎస్ ఫోర్ హనాకి. యా, సో తర్వాత
Yes, sir.
Document splitting అంటే ఏంటి? డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ అనేది ఎప్పుడు ఎలా ఏ విధంగా యూజ్ చేస్తారు అని చూసుకుంటే ఇక్కడ స్మాల్ డెఫినేషన్ ఇచ్చాను చూడండి. Document splitting is the most powerful tool, is widely and most commonly used with this function. The document splitting is the line item based on the characteristics like profit center, segment, business area. It is used to get the financial segment correctly for segment reporting. Document splitting types: activate splitting, passive splitting, zero balance splitting. మనం చెప్పాం కంట్రోలింగ్లో కాస్ట్ సెంటర్ వైజ్గా ప్రాఫిట్ అండ్ లాస్ చూడొచ్చు, ఓకే, ప్రాఫిట్ సెంటర్ వైజ్గా చూడొచ్చు, సెగ్మెంట్ వైజ్గా చూడొచ్చు, బిజినెస్ ఏరియా వైజ్ కూడా చూడొచ్చు అని చెప్పాం. సో అదేవిధంగా ఇక్కడ వెండర్స్కి కస్టమర్స్కి సంబంధించి ఏవైతే పోస్టింగ్ ఇన్వాయిస్లు చేస్తామో వాటిలో స్ప్లిట్టింగ్ అనేది చేస్తాం. వాటిలో మనం స్ప్లిట్టింగ్ అనేది చేస్తాం. ఓకే, ఇక్కడ మీరు చూసుకుంటే యాక్టివేట్ స్ప్లిట్టింగ్ అంటే ఏంటి? Activate splitting is known as a rule based splitting. The system splits the document on the basis of predefined splitting rules. In the vendor invoice transactions or customer invoice transactions, account items are split according to the ratios of purchase accounts, sales accounts. ఇక్కడ యాక్టివేట్ స్ప్లిట్టింగ్లో మనము వెండర్తో ట్రాన్సాక్షన్స్ చేస్తాం, కస్టమర్స్తో కూడా ట్రాన్సాక్షన్ చేస్తాం. సో వాటికి సంబంధించిన ఇన్వాయిసెస్ ఏవైతే ఉంటాయో పర్టికులర్ అమౌంట్కి స్ప్లిట్టింగ్ అనేది చేస్తాం.
ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ థౌజండ్ ఉందనుకోండి, దాంట్లో ట్వెల్వ్ థౌజండ్ ఒక ఇన్వాయిస్, ఎయిట్ థౌజండ్ ఒక ఇన్వాయిస్గా స్ప్లిట్టింగ్ అనేది చేస్తాం. తర్వాత ప్యాసివ్ స్ప్లిట్టింగ్ అంటే ఏంటి? A passive splitting is used during clearing transactions like payment transactions. The system creates a reference to the existing account assignments. These are used as a basis for the line items to be split. ఇక్కడ మీరు గమనిస్తే పైన వెండర్ ఇన్వాయిస్, కస్టమర్ ఇన్వాయిస్ ఏవైతే చేస్తున్నారో వాటికి రిలేటెడ్గా మనము పేమెంట్స్ అనేవి క్లియర్ చేసామా లేదా, ఇన్కమింగ్స్ కానీ అవుట్ గోయింగ్స్ కానీ, that is called passive splitting అంటే. ఇంకా జీరో బ్యాలెన్సింగ్ అంటే zero balancing splitting ensures the document is balanced and that the document is also balance for specific characteristics. Amount balances అనేది మ్యాచ్ అయినాయా లేదా అనేది, జీరో అయినాయా లేదా అనేది చెకింగ్ చేస్తే జీరో బ్యాలెన్సింగ్ అండి. స్మాల్ సినారియో, ఒక ఇన్వాయిస్ ట్వంటీ థౌసండ్ కస్టమర్కి మనం పోస్ట్ చేసాము, దాంట్లో ట్వెల్వ్ థౌసండ్ ఒక ప్రాఫిట్ సెంటర్, ఎయిట్ థౌసండ్ ఒక ప్రాఫిట్ సెంటర్ ఉంటుంది. అవుట్పుట్ ట్యాక్స్ ఎయిటీన్ పర్సెంట్ కానీ ట్వెల్వ్ కానీ ట్వంటీ ఎయిట్ కానీ, ప్రజెంట్ ఇప్పుడు ట్వంటీ ఎయిట్ లేదనుకోండి, ఒక ఎయిటీన్ పర్సెంట్ ఎంత అనుకోండి, ఎయిటీనో ఫైవ్నో మీరు ఎస్టిమేషన్ చేసుకోవచ్చు. స్ప్లిట్ చేసి ట్వెల్వ్ థౌసండ్ మీద సపరేట్ ట్యాక్స్, ఎయిట్ థౌసండ్ మీద సపరేట్ ట్యాక్స్ మీద డివైడ్ అవుతుంది. డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ ఇంపార్టెంట్ ఎలిమెంట్స్లో splitting rules, item category, business transaction and business transaction variant, splitting method అని మనం చెప్తాం. ఇక్కడ స్ప్లిట్టింగ్ రూల్స్లో which accounting items are split, what calculations are used to split based on specific accounting items. Okay, so ఇప్పుడు మనం ఏ ఇన్వాయిస్ ఏ ఐటమ్ అయితే స్ప్లిట్ చేయాలనుకుంటున్నాం, స్పెసిఫిక్గా ఎంత అమౌంట్కి మనం స్ప్లిట్ చేయాలనుకుంటున్నాం అనేది స్ప్లిట్టింగ్ రూల్స్లో చెక్ చేయొచ్చు. Two things. Item category. Item category is the grouping of new G L accounts instead of defining the splitting rules for all expenses accounts individually. The item category groups all expenses accounts together. ఇప్పుడు మీరు జిఎల్స్ పోస్టింగ్ చేసేటప్పుడు ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్లో కేటగిరీ అడుగుతుంది. వన్ అంటే ఎక్స్పెన్సెస్ అని, టూ అంటే మనకి రెవెన్యూస్ అని. మనము జిఎల్ పోస్టింగ్ చేసేటప్పుడు స్టార్టింగ్లో డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్లోకి వచ్చేసి కేటగిరీస్ అనేది సెటప్ చేస్తున్నాం. గ్రూప్ జిఎల్ అకౌంట్స్ అంటారు వాటిని. Business transaction variant. Business transaction is a general breakdown of the business process. Business transaction variant is a specific version of a business transaction అని చెప్తాం. ఓకే, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే లైక్ మనకు బ్రేక్ డౌన్, బ్రేక్ ఈవెన్ అంటారు. బ్రేక్ ఈవెన్ అంటే మీనింగ్ ఏందమ్మా? బ్రేక్ ఈవెన్ అయిందా సినిమా అంటారు. అంటే అర్థమైందమ్మా?
Anyone? No profit, no loss. Okay, అంటే ఒక సినిమా మనకి టెన్ క్రోర్స్ పెట్టారండి, పెట్టిన పెట్టుబడి వచ్చితే అంటే నువ్వు ten crores పెట్టావు, టెన్ క్రోర్స్ వరకు వచ్చేసింది.
No profit, no loss. No profit, no loss.
That is called break down, break even. అంటే నువ్వు పెట్టిన పెట్టుబడి వచ్చింది, ఇంకా దానికి మీద పైన ఎంత అమౌంట్ వచ్చినా అది ప్రాఫిట్. మీరు ఒక సినిమా తీశారు టెన్ క్రోర్స్ పెట్టి, ఆ టెన్ క్రోర్స్ వచ్చింది అనుకోండి, బ్రేక్ ఈవెన్ అయింది అని అర్థం. అంటే పెట్టిన పెట్టుబడి వచ్చింది, అది అంతకు పైన ఎంత ఆడినా కూడా దాని మీద వచ్చేదంతా ప్రాఫిట్ అని అర్థం. అలాగే ఇక్కడ కూడా ఓకే, బిజినెస్ ట్రాన్సాక్షన్స్లో మన యొక్క వెండర్ ఇన్వాయిస్ కానీ కస్టమర్ ఇన్వాయిస్ కానీ పర్టికులర్గా ఒక అమౌంట్ దగ్గర మనం స్ప్లిట్ చేస్తాం. Okay, that is splitting method. It is the maintain main driver for document splitting. It is the list of all splitting rules for business transactions. Technically, it is a collection of splitting rules and business transactions, business transactions variants. Okay, so as per కొన్ని రూల్స్ ప్రకారంగా దీంట్లో మనం కొన్ని ఆప్షన్స్ ఎనేబుల్ చేసుకోవాల్సి వస్తుంది, కొన్ని డిజేబుల్ చేసుకోవాల్సి వస్తుంది అమౌంట్ వేరియన్స్ బట్టి. సో దీన్ని మనం డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ అంటాం. దీంట్లో మనం కాన్ఫిగరేషన్ స్టెప్స్ మీరు చూస్తే క్లాసిఫై చాలా సింపుల్గా ఉంటుంది, వీడియో వస్తుంది, మీరే చేయాలి, చాలా డెడ్ ఈజీగా ఉంటుంది. Classify the G L accounts for document splitting, classify document types for document splitting, define the zero balance clearing account, assign zero balance clearing account, define document splitting characteristics for general ledger accounting, define document splitting characteristics for controlling, activate document splitting, customer posting F B seventy, customer payment F dash twenty. Okay, ఇది డాక్యుమెంట్ స్ప్లిట్టింగ్ యొక్క మినిమం ఇన్ఫర్మేషన్. సో తర్వాత మీరు గమనిస్తే బిజినెస్ బ్లూ ప్రింట్ చూద్దాం. ఒక క్లయింట్ బిజినెస్ వర్క్ టోటల్గా అయిపోయిన తర్వాత మీరు ఏ విధంగా బిజినెస్ బ్లూ ప్రింట్ డాక్యుమెంటేషన్ అనేది మీ యొక్క కస్ట్ లైక్ క్లయింట్కి సబ్మిట్ చేయాలి. చూడండి, Tata Steel S A P F I C O blueprint, S A P F I C O blueprint submitted to Tata Steel D C H S Infotech Private Limited. అంటే మీరు చేసిన కాన్ఫిగరేషన్స్ మొత్తాన్ని ఒక డాక్యుమెంటేషన్ రూపంలో ప్రజెంట్ చేసి మీరు ఏమేమి చేశారు, ఏ ఏ డేట్లలో ఏమేమి చేశారు, ఎవరెవరు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, అన్నీ కూడా document approval, document information. So తర్వాత టేబుల్ ఆఫ్ కంటెంట్స్, మీరు ఏమేమి చేశారు అసలు ఆ క్లయింట్స్ యొక్క బిజినెస్లో మొత్తం ఇలా రాసి వాళ్ళకి సబ్మిట్ చేయాలి. ఇలా ఉంటుంది డాక్యుమెంటేషన్. మీరు ఏమేమి వర్క్ చేశారో మొత్తం ఈ విధంగా సెటప్ చేసి ఇవ్వాలి. ఇంట్రడక్షన్ అంటే ఏంటి, accounts payable, accounts receivables, cash and bank, fixed assets, organization structure, ఎన్ని క్లయింట్స్ ఉంటే అంతమంది.
చూడండి, దీన్నే బిజినెస్ బ్లూ ప్రింట్ అంటారు. ఇదే విధంగా ఉంటుంది. గ్రూప్ ఆఫ్ కంపెనీ అన్ని పెట్టరు, ఏదో అవసరమైతే మాత్రం పెడతారు. Credit control area, company code, business areas, vendor master data, account startup accounts లో హౌస్ బ్యాంక్ మాస్టర్ డేటా, ఇవన్నీ అంటే మీరు ఏమేం చేశారో అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇలా ఉంటుంది మా ఒరిజినల్ బిజినెస్ బ్లూ ప్రింట్. అన్నీ అవి ఎవరు ఏవైతే నీడ్ అవుతాయో అవి మాత్రమే సబ్మిట్ చేస్తారు. చార్ట్ ఆఫ్ అకౌంట్స్ చూడండి, మనము ఈ మనం ఏవైతే డిస్కస్ చేసామో dunning procedure, okay, automatic payment clearing, okay, అవన్నీ యాజ్ it is మనం ఏవైతే డిస్కస్ చేసామో వాటిని యాజ్ it is గా మీరు నేర్చుకుంటే చాలు, సబ్జెక్ట్లో ఈజీగా గెయిన్ చేసుకోవచ్చు. Twenty five topics or thirty topics అనుకోండి, వాటిని ప్రాపర్గా మీరు నేర్చుకోండి, మైండ్లో పెట్టుకోండి. సో ఈజీగా క్రాక్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. నేను one to one mock interviews తీసుకుంటాను సెషన్స్లోనే, ఎంతమంది చెప్తారో చూస్తాను అది కూడా. ఎందుకంటే సబ్జెక్టు డబ్బులు కట్టి నేర్చుకోవడం ఈజీమా, కానీ ఆ సబ్జెక్ట్ను మైండ్లో పెట్టుకోవడం అనేది చాలా కష్టం. ఓకే, అది చాలా ఇంపార్టెంట్. ఎన్ని వర్క్స్ ఉన్నా కూడా సబ్జెక్ట్ని ఎంతవరకు నువ్వు నేర్చుకుంటున్నావు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ మెయింటైన్ చేస్తుంది. ఓకే, సో ఇది ఓకే. తర్వాత మీకు అన్నీ కూడా మెయిల్ యాక్సెస్ ఇస్తాను, మెయిల్స్ ఈరోజు పంపిస్తాను. ఓకే, ఆ మెయిల్లో కూడా చిన్న చిన్న టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు ప్రిపేర్ అవ్వచ్చు. అవి అంత ఇంపార్టెంట్ ఏం కాదు, బట్ తెలుసుకోవాలి, ప్రాక్టీస్ చేయాలంటే చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. బట్ మనం డిస్కస్ చేసిన టాపిక్స్ ఏవైతే ఉంటాయో వాటిని ప్రాపర్గా మీరు ప్రాపర్గా మీరు నేర్చుకుంటే చాలు, ఈజీగా గెట్ ఆన్ అవ్వచ్చు, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో తర్వాత అడ్వాన్స్డ్ ఎక్సెల్ సంబంధించిన మెటీరియల్ గ్రూప్లో అప్లోడ్ చేస్తాను. మ్యాక్సిమం మనకి ట్వంటీ వన్ ట్వంటీ టూ లోపల అయిపోతుంది కోర్సు. తర్వాత సర్టిఫికేషన్ కూడా వాట్సాప్ పంప పంపిస్తాను, అది మీరు టెన్ రూపీస్ ఇచ్చి బయట ప్రింట్ కూడా తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? దానికి ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? ఇంకా క్లియర్గా ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి.
Anyone? Prem, Shailaja, Prasad, Lavanya, Mahalakshmi, Noori, Dhanush, any doubts మా? క్లియరా? రెస్పాండ్ అవ్వాలి, మాట్లాడాలి, ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు కదా. సైలెంట్గా ఉంటే ఎలాగా చెప్పండి. యా.